హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు సబ్జెక్ట్ నుంచి ఏనుగు లక్ష్మణ కవి గారి రచనల గురించి నేర్చుకుందామండి. ఇది tet dsc వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మనకి ఇక్కడ ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలు చూసినట్లయితే కొన్ని ఉన్నాయండి. వాటిని ఈజీగా గుర్తుంచుకోవడానికి మనకి ఇక్కడ ఒక చిన్న కోడ్ ఉంది. ఆ కోడ్ గుర్తుంచుకున్నట్లయితే మీరు ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలను ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఎగ్జామ్లో కూడా మనము ఈ కోడ్ ద్వారా సింపుల్గా ఐడెంటిఫై చేయవచ్చండి. ఓకేనా? ఒకసారి కోడ్ చూడండి. ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలకు కోడ్ వచ్చేసి సువిరాగం. ఓకేనా? సువిరాగం అని గుర్తుంచుకున్నట్లయితే మనము ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలను ఐడెంటిఫై చేయవచ్చు. ఒకసారి చూడండి, ఇక్కడ మనకి ఒక్కొక్క లెటర్ పైన ఒక్కొక్క రచన అనేది వస్తుంది. చూడండి అది ఎలాగో. ఇక్కడ సువిరాగంలో ఫస్ట్ సు, సు అంటే సుభాషిత రత్నావళి, సు అంటే సుభాషిత రత్నావళి. నెక్స్ట్ వి అంటే విశ్వామిత్ర చరిత్రము. ఓకేనా? వి అంటే విశ్వామిత్ర చరిత్రము. నెక్స్ట్ రా అంటే రామేశ్వర మహాత్యము. ఓకేనా? రా అంటే రామేశ్వర మహాత్యము. నెక్స్ట్ గమ్ అంటే గంగా మహాత్యము. ఓకేనా? గమ్ అంటే గంగా మహాత్యము. ఇవండి మనకి ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలు వచ్చేసి ఈ నాలుగు ఉన్నాయి ఇక్కడ. వీటిని సింపుల్గా సువిరాగం అని గుర్తుంచుకున్నట్లయితే మనకి ఒక్కొక్క లెటర్ పైన మనము ఒక్కొక్క రచన అనేది ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇక్కడ మనము చాలా కవుల యొక్క రచనలను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో అన్నీ గుర్తుంచుకోవడం, అందులో ఒక కవివి ఇంకొక కవిలో మనము గుర్తుంచుకోవడం జరుగుతుంది. సో అలా కన్ఫ్యూజ్ కాకుండా మనకి ఇలా సింపుల్గా చిన్న చిన్న కోడ్స్ కనుక మీరు గుర్తుంచుకున్నట్లయితే కవులు రచించిన రచనలను ఈజీగా గుర్తుంచుకోవచ్చు, అలాగే ఐడెంటిఫై చేయవచ్చు అండి. ఇంతకుముందు వీడియోలో మనము దాశరథి కవి గారి రచనలను చూసినాం కదా, అలాగే ఈరోజు ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలు అండి. ఓకేనా? Thank you for watching.